Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట ప్రియ దేవుని బిడ్డలందరికీ శుభాలు, వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఐదో వచనం. నా ప్రాణమా, నీవేళ కృంగియున్నావు? నాలో నీవేళ తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ యంచుము. దేవుని ప్రజలారా, దేవుని యందు నిరీక్షణ కలిగిన వారమై ఉండాలి. ఈ దినాలలో పరిస్థితులను బట్టి కావచ్చు, లేకపోతే మీ యొక్క వ్యక్తిగత విషయాలను బట్టి కావచ్చు, చాలామంది ప్రాణాలు కృంగిపోయాయి. చాలామంది ధైర్యం కోల్పోయిన వారై నిరీక్షణ లేక ఇక జీవిత మనుగడను ముందుకు కొనసాగించగలమా అన్న ఒక ప్రశ్నార్థకమైనటువంటి కృంగుదలలో బ్రతుకుతున్నారు. దేవుని ప్రజలారా, దేవుని యందు నిరీక్షణ కలిగిన వారిని దేవుడు ఎప్పుడూ కూడా నిరుత్సాహపరచడు. ఎవరైతే దేవుని యందు నమ్మిక కలిగి దేవుడు ఉన్నాడు అన్న ధైర్యంతో ముందుకు కొనసాగగలుగుతారో, దేవుడు ఉన్నాడు అన్న విశ్వాసంతో మీ జీవితంలో ప్రభువును బట్టి మరలా ధైర్యాన్ని పుంజుకుంటారో, దేవుని ప్రజలారా, మీతో దేవుడు మాట్లాడుతున్న మాట, మీరు కృంగిపోవలసిన అవసరం లేదు. యోసేపుని ఒంటరి వాణ్ణి చేసి చెరసాలలో వేసిన యోసేపు కృంగిపోకుండా దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఇదిగో, దేవుని యందు అతనికున్న నిరీక్షణను బట్టి ఓనాడు దేవుడు యోసేపుని ఘనపరిచి గొప్ప ఫరో తర్వాత ఫరో అంతటి వాడిగా హెచ్చించాడు. దేవుని ప్రజలారా, నేడున్నట్లు రేపు నీ పరిస్థితులు ఉండవు. కనుక దేవుని యందు నిరీక్షణ ఉంచు. దేవుడు సహాయము చేయగలిగిన వాడు, దేవుడు ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని రాగలిగిన వాడు. కాబట్టి ప్రభు పట్ల మీ విశ్వాసాన్ని పెంపొందించుకొని దేవుని యందు నిరీక్షణ గలవారై ధైర్యముతో మీ ఉన్నతమైనటువంటి స్థితిలోనికి రావటానికి దేవుని సహాయాన్ని కోరేవారిగా ఉండండి. ఆయన మన రక్షణకర్త అయి ఉన్నాడు. ఆయనయే మన కాపరి అయి ఉన్నాడు. మీ ప్రాణాలు కుంగిపోక ధైర్యము వహించువారిగా ఉండాలని తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన. దయామయ, కరుణా వాత్సల్యములు కలిగిన మా తండ్రి, ఈ నీ వాక్యాన్ని వింటున్న నీ ప్రజలలో ఎవరైతే తమ హృదయాలు కృంగిపోయిన స్థితిలో ఉండి ఇదిగో దారుణమైన నిర్ణయాలకు నాయన వెళుతున్నారో అట్టి ప్రజలను మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రభువా, నీ యందు నిరీక్షణ ఉంచు వారిని నువ్వు ఎంత మాత్రము నిరుత్సాహపరచక ధైర్యపరిచే దేవుడుగా ఉన్నావని నీ బిడ్డలు తెలుసుకొని ధైర్యవంతులై ఉండునట్లుగా కృప చూపించి బలపరచమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తూ వినయముతో వేడుకుంటున్నాము మా తండ్రి. ఆమెన్. Praise the Lord.